ఏ మోహన్ గారు? ఓకే. ఏమండి, మీ పేరేం పేరండి?
శాంతయ్య అండి, శాంతయ్య.
ఏ ఊరండి?
సీతంపేట.
ఇంటి పేరు?
సాలే చిన్న శాంతయ్య.
చాలా చిన్న శాంతయ్య. ఓకే, ఈ ఇవాళ తారీఖు ఎంత అండి?
ఇవాళ మూడు అనుకుంటా, మూడు.
మూడో తారీఖు. ఏ వారం?
శుక్రవారం.
శుక్రవారం. మూడో తారీఖు శుక్రవారం. మీరు పురుగు మందు కొట్టుకుంటున్నారు. దానితో పాటు మీకు మండవ మండవ డీలరు కృష్ణ కొట్టుకున్నా తెలిసి మళ్ళీ మీరు కొట్టుకోవడానికి సిద్ధపడ్డారు.
మండే.
ఓకేనా? సో అదండి. ఇది వచ్చేసి ఏ మండలం కిందకు వస్తుంది? బోనకల్లేనా?
చింతకాని.
చింతకాని, చింతకాని మండలం, సీతంపేట విలేజ్. సో ఈయన గారు మొత్తం ఒక పదిహేను ఎకరాల దాకా వేసిండు.